Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నాసిక్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా నచ్చుతుంది. ఈరోజు వచ్చేసి 3వ తారీఖు 9వ నెల 2025 బుధవారం. నాసిక్ మార్కెట్ టమాటా రేట్లు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనకమటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 200 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 300 రూపాయల నుంచి 370 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 450 రూపాయల నుంచి 500 నుంచి 550 అట్లా పోతుంది టాప్ రేటు. ఈరోజు నాసిక్ మార్కెట్ 550 రూపాయలు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.